హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే మా అమ్మాయి బర్త్డే అండి. మా అమ్మాయి పుట్టినరోజు ఈరోజు అనమాట. పుట్టినరోజు సందర్భంగా మేమైతే వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళామన్నమాట. మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది. గుడికైతే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. మీరు కూడా అందరూ మా అమ్మాయిని మంచిగా బ్లెస్ చేయండి. హ్యాపీగా ఉండాలని, మంచిగా చదువుకోవాలని, ఆరోగ్యంగా ఎప్పుడు ఇలాంటి పుట్టినరోజులు చాలా చాలా జరుపుకోవాలని మంచిగా మీరు బ్లెస్ చేయండి. గుడి బయట అయితే ఇలా వీడియో అనేది షూట్ చేసామండి. మెయిన్ వెంకటేశ్వర స్వామిని చూపిద్దాము అన్నప్పటికీ అక్కడ షూట్ చేయొద్దండి అనేసి అని చెప్పారు. కాబట్టి మేము దేవుణ్ణి అయితే తీయలేదు. మొత్తం వీడియో ఈ గుడి మాత్రం కొంచెం తీసామన్నమాట. అందరూ ఒకసారి మా అమ్మాయిని దీవించి మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకోండి. Thank you for watching అండి. బాయ్.